నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధ మధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో ఎనిమిదవ రోజు. ఎనిమిదవ పాసురాన్ని అనుసంధానం చేసుకొని పాసురార్థాన్ని భావిద్దాం. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేవాన్ పరందనగాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు ఉన్నై కువ్వువాన్ వందు నిన్రోం కోదు కలముడయ పావాయ్ ఎழுந்திరాయ్ పాడిపరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్య దేవాది దేవనై సెన్రు నాం సేవిత్తాల్ ఆవా వెన్రారాయిందు అరుళ్ ఏలో రెంబావాయ్. గోదాదేవి ఎనిమిదవ పాసురంలో మూడవ గోపిక ఇంటి ముందుకు చేరారు. ఈ గోపిక భగవంతుణ్ణి చూడాలనే విపరీతమైన కుతూహలం కలిగిన గోపిక. కోదు కలముడయ పావాయ్ ఎజుందిరాయ్ అంటే ఈవిడికి అందరికంటే చాలా ఎక్కువ అతిశయం, తొందర తొందరగా కృష్ణ దర్శనం చేసుకోవాలి అనేటువంటి కుతూహలత, ఆతృత, ఆర్తి బాగా కలిగినటువంటి గోపిక. ఇంత కుతూహలం కలిగిన నీవు ఇంకా లోపల ఉండటం ఏం తగునమ్మా, నీవు ముందుకు వచ్చి మమ్మల్ని నడిపించాలి కదా, రమ్మనమంటూ కృష్ణ దర్శనాసక్తి యందు కృష్ణ దర్శన కుతూహలత కలిగిన ఓ తల్లి లేచిరా అంటూ ఈరోజు గోపికని ప్రార్థన చేశారు. ఆవిడ కొన్ని గుర్తులు చెప్పారు తెల్లవారిందంటానికి. కీళ్వానం వెళ్ళెండ్రు, తూర్పు దిక్కున పిడిపుడే కాంతులు పరచుకుంటున్నాయి. కీళ్వానం వెళ్ళెండ్రు ఎరుమై సిరువీడు, చిన్న మేత మేయటానికి గేదెలన్నీ కూడా బయటికి వెళ్ళాయి, తెల్లవారటానికి ఇది ఒక గుర్తుగా చెప్పారు. పరందనకాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళం, మిగతా పిల్లలంతా కృష్ణ దర్శనానికి వెళ్ళిపోవాలంటే వేగంలో వెళుతూ ఉంటే వాళ్ళందరినీ ఆపి, అరే ఆగండిరా, చాలా గొప్ప భగవంతుణ్ణి చేరాలనే ఆతృత ఆర్తినిష్ట కలిగిన మహనీయురాలైన గోపిక ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ్ని తోడు తీసుకోకుండా వెళితే కృష్ణుడు మనందరం వచ్చిన అందరి వంక కాకుండా ఆవిడ ఎక్కడుందా అని ఆవిడ కోసం చూస్తాడు. అట్లాంటి గొప్ప ఆవిడ కనుక ఆవిడని తీసుకొని మనం వెళ్ళాలి, ఉండమని మిగతా పిల్లల్ని కూడా ఆపి మిక్కుళ్ళ పిళ్ళైగళం పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు, వెళ్తున్న వాళ్ళందరినీ ఆపి ఉన్నై కువ్వాన్ వందు నిన్రోం, నీ ఇంటి గుమ్మం ముందుకొచ్చి నీ ముందుకొచ్చి నిలబడ్డామమ్మా. కోదు కలముడయ పావాయ్ ఎజుందిరాయ్, స్వామిని చూడాలనే కుతూహలం కలిగిన ఓ తల్లి ఎజుందిరాయ్ లేచిరా. పాడి పరై కొండు, ఏం చేస్తాం, పాడి భగవత్ కళ్యాణ గుణములను పాడి పరైని తీసుకుందాం. మావాయి పిళందానై, ఒక అసురావిష్టమైన అశ్వాన్ని సంహరించినవాడు. మల్లరై మాట్టియా, మల్లురను మట్టు పెట్టినవాడు. దేవాది దేవనై, దేవాది దేవుడు అయిన స్వామిని. శన్రునాం సేవిత్తాల్, ఆయన నామాలు పలికితే చాలు, ఆయన ఎంత కరుణ కలిగిన వాడంటే అయ్యయ్యో వీళ్ళు ఎంత శ్రమ పడుతున్నారు. ఆవా వెన్రారా ఇందు అరుళ్ ఏలోరెంబావాయ్ అంటూ కృప చేస్తాడమ్మా అని పిలిచారన్నమాట. గుర్తులుగా రెండు చెప్పారు. తూర్పు దిక్కున తెల్లవారుతుంది అంటే సత్వగుణము ఉదయిస్తున్న సమయంలోనే కదా భగవదుపాసన చేయాలి, అదొక జ్ఞాపకం చెప్పారు. రెండు, చిన్న మేత మేయటం కోసం, అంటే పూర్తిగా వెళ్ళలేదు, మళ్ళీ తిరిగి వస్తే కానీ తాత్కాలికంగా చిన్న మేత మేయటం కోసం గేదెలన్నీ వెళ్ళాయి. తమో గుణానికి చిహ్నమైన గేదెలు అవన్నీ కూడా బయటికి వెళ్ళిన సమయం, మనలో ఉండేటువంటి తమోగుణ చిహ్నాలైన ఆసురీ భావాలు బయటికి వెళ్ళే సమయంలోనే మనం ఎంత బాగా చేయగలిగితే అంత బాగా అంత సాధనని చేయవలసిన సమయం ఇది. కనుక లేచి రమ్మా అని చెప్పి వచ్చాక ఏం చేయాలి, ఏమని పాడాలి అంటే ఒక మూడు నామాలు చెప్పారు. మాయా అశ్వసంహారం చేసినవాడు, కేసి అని ఆ రాక్షసిని సంహరించినవాడు, మల్లరై మాట్టియ చాణూర ముష్టికులనే మల్లురని సంహరించినవాడు. కంసుడు అనేవాడు ప్రయోగించాడు ఈ మల్లురని. కంస అంటే సుఖాన్ని లేకుండా చేయువాడని అర్థం చెబుతారు. ఆ కంసుడు ద్వంద్వములు అంటే మనిషికి శీతోష్ణ సుఖ దుఃఖాలు పుణ్య పాపాలు ఈ ద్వంద్వాలు ఏవైతే ఉంటాయో ఇవి మనిషిని పీడిస్తూ మర్దిస్తూ ఉంటాయి. ఈ మర్దించేవారే చాణూర ముష్టికులు అనేటువంటి ఇద్దరు మల్లురు. వాటిని పంపారు స్వామి మీదకి. స్వామి వాటిని లేకుండా చేశాడు. చాణూర ముష్టిక మర్దన, ఏదో చాణూర ముష్టిక సంహార అని కీర్తిస్తే మనల్ని ఏవైతే పీడిస్తూ ఉంటాయో సాంసారికమైన ఆసురీ భావాలు కూడా అట్లా తొలగిపోతాయని ఆయన్ని దేవాదిదేవనై దేవాదిదేవా అంటూ కీర్తిస్తారండి. ఈవేళ మనకి వాక్ స్వాతంత్ర్యం ఏదైనా మాట్లాడచ్చు అనేది వచ్చిన తరువాత ఏ పదం ఎవరినైనా పిలిచి సంబోధిస్తున్నాం కానీ ఒక నిర్దిష్టత ఉందండి. ప్రతి పదానికి ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యం, నిర్దిష్టమైనటువంటి ఒక అర్థం ఉంది. ఆ పదానికి వాల్యూ కూడా గతంలో సృష్టిలో ఉండే ఒక మనిషి తప్ప అందరూ ఇస్తారండి. దీనికి నిదర్శనం ఒక కథ వింటే ఆశ్చర్యం వేస్తుంది. ఎవరో ఒక తెలివి కలిగిన వ్యక్తి ఒక మాట అడిగాడు, తెలివి గలవాడిని అనుకునే ఆయన, ఏమండి మీ పురాణాల్లో గజేంద్ర మోక్షం అని ఒక కథ చెప్పారు కదా, ఈ గజేంద్ర మోక్షం కథ వింటే ఒక అహస్యంగా అనిపిస్తోంది. ఎందుకు? ఏదో ఏనుగుని మొసలి పట్టింది, ఏనుగుని ఎవ్వరూ విడిపించలేకపోయారు, చాలా వేల సంవత్సరాలు తపస్సు అది బయటికి లాగింది, కష్టపడింది, యుద్ధం చేసింది, చివరికి దేవుణ్ణి పిలిస్తే దేవదేవుడు అయిన పరమాత్మ దిగొచ్చట. ఎంత హాస్యం అండి ఇది. మనం ఏ నేషనల్ జియోగ్రాఫికల్ ఛానల్ లాంటివి చూస్తే ఒక మామూలు మనిషి ఒక్కడే మొసలి నోటిని కట్టేసి మొసలిని వెల్లికలా తిప్పి బయటికి లాక్కొస్తున్నాడు. ఒక మనిషి చంపగలిగిన మొసలిని చంపడానికి దేవుడు దిగి రావాలా? దానికి ఒక ఏనుగు గొంతెత్తి అరవాలా? విన్నవాళ్ళు చూస్తున్న వాళ్ళు ఎవరు కాపాడలేదా? ఏం కథ అండి ఇది అని ఒకడు వెక్కిరించాట. ఒరే, కథని సరిగ్గా విను, అప్పుడు అందులో లాజిక్ నీకు తెలుస్తుంది అని చెప్పారన్నమాట. ఏమిటా కథ? ఏనుగు ఎవడో ఒకడు వచ్చి నన్ను కాపాడమని అడగలేదురా, ఏనుగు ఒక అడ్రస్ చేసింది. నేను కాపాడండి అనలేదు, ఎవడో ఒకడు కాపాడమని అనలేదు, ఎవడు కాపాడాలో చెప్పింది. ఎవడు ఈ జగత్తుకి మూల కారణము వాడొచ్చి కాపాడమని అడిగింది. ఏనుగు ఆ పేరు ఎప్పుడైతే పెట్టిందో మిగతా వాళ్ళకి భయం వేసింది. ఎందుకంటుంది అది, ఎవడో ఒకడు కాపాడమంటే దారిని పోయే ఏ మనిషి అయినా వచ్చి కాపాడతాడు. ముసలిని కాపాడటం, ముసలిని పక్కకి తీయటం పెద్ద సమస్య కాదు కదా. కానీ ఈ జగత్తుకి మూలం ఎవరో వాడొచ్చి కాపాడమని. మరి ఆ మాటకు అర్థం ఎవరు? అది మిగతా వాళ్ళంతా దూరంగా నిలబడ్డారు. నక్ర అక్రాంతే కరీంద్రే, ఒక నక్రం ముసలి, అది కరీంద్రుణ్ణి పట్టుకుంది. నక్రాక్రాంతే కరీంద్రే, నక్రం చేత ఆక్రమించబడ్డ కరీంద్రుడు ముకుళితనయనే కళ్ళు మూసుకొని మూల మూలేతి ఖిన్నే, ఖిన్నుడైపోయి మూలా మూలా అని అడుగుతున్నాడు. మూలమెవరో వాళ్ళు వచ్చి నన్ను కాపాడమంటున్నాడు. మూల మూలేతి ఖిన్నే, ఆ పిలుపు గట్టిగా ముసలి కొంచెం పీకిందండి. నొప్పి మనకు ఎక్కువైతే అరుపు కూడా పెద్దగా వస్తుంది కదండి. నొప్పి ఎంత ఎక్కువైతే అరుపు అంత పెద్దదవుతుంది. ఈ మొసలి కొంచెం పీకింది, ఇది మూలా అని కొంచెం అరిచింది. మొసలి ఇంకొంచెం పీకుతోంది, ఇది మూలా అని ఇంకొంచెం అరుస్తుంది. ఇలా ఈ శబ్దం ఎదుగుతోంది ఎదుగుతోంది, పై లోకాలంటికి చేరుతోంది. కింద కొన్ని లోకాలకి వెళ్ళింది ఈ మూలా శబ్దం. మూలా అనే శబ్దం కలిగిన వాడెవ్వడో వచ్చి నన్ను కాపాడమంది. విన్నారు దేవతలంతా. గంధర్వులకు చేరింది, యక్షులకు చేరింది, కిన్నెరులకు చేరింది, కింపురుషులకు చేరింది, దేవతలకు చేరింది, అషదిక్పాలకులకు చేరింది, రుద్రుడికి చేరింది, బ్రహ్మకు చేరింది, ఇంద్రుడికి అందరికీ చేరింది. కానీ ఎవ్వరు కూడా అన్నారట, నాహం నాహం నచాహం నచ భవతి పునస్తాదృశేషు మాదృశేషు. ఆ ఏనుగు ఏ అడ్రస్ పెట్టి పిలుస్తోందో, జగన్మూలమా అనే పేరుతో కదా అది పిలుస్తోంది. మాలో ఎవ్వరము నాహం నాహం అహం నహ అహం నహ అహం నహ, మేమెవ్వరము ఆ మూల శబ్దానికి అర్థం కాదు, మేమెవ్వరము ఈ జగత్తుకి మూలం కాదు, మేము కూడా ఈ జగత్తులో పక్కనున్నాం, ఈ జగత్తులో ఒక మూలం ఉన్నాం తప్ప జగత్తుకి మేము మూలం కాదు అన్నారు ఆ దేవత గణమంతా. దీన్నే పోతన గారు తెలుగులో చాలా అందంగా రాశారు. విశ్వమయుతలేమి వినియు ఊరక నుండి అంబుజాసనాదులు అడ్డుపడక విశ్వమయుండు విష్ణుండు జిష్ణుండు భక్తియుతునకు అడ్డుపడదలంచన్ అంటూ అనమాట. విశ్వంలో ఉండి అందరూ విన్నారు ఈ మాటలు, కానీ అంబుజాసనాదులు బ్రహ్మరుద్రాది దేవతలంతా కూడా ఊరికే ఉంటే అప్పుడు విశ్వమయుడు విష్ణువు జిష్ణువు ఎవరో ఆయన వచ్చి ఈ భక్తియుతునికి అడ్డుపడ్డాడని పోతన గారు గజేంద్ర మోక్ష ఘట్టంలో తెనింగించేప్పుడు రాసిన మాట పూర్వులైన మహాత్ములు ఎంతో అద్భుతంగా చెప్పారు. నక్రాక్రాంతే కరీంద్రే ముకుళితనయనే మూల మూలేతి ఖిన్నే నాహం నాహం నచాహం నచ భవతి పునస్తాదృశో మాదృశేషు. మాలో ఎవరూ కూడా ఏనుగు పిలుస్తున్నటువంటి జగన్మూల లక్షణములు కలిగిన వాళ్ళము, దానికి సంబంధించిన వాళ్ళం కాము అని ఇత్యేవం త్యక్తహస్తే, అందరూ మొండి చేతులెత్తి చూపిస్తే ఇత్యేవం త్యక్తహస్తే సపది సురగణే మూలం యత్ ప్రాదురాసీత్ సదిశతు భగవాన్ మంగళం సంతతం నః. అప్పుడు ఆ జగన్మూలమెవ్వరో ఆ భగవంతుడు, మంగళకరుడైన ఆ భగవానుడు అక్కడ ప్రాదురాసీత్, ప్రాదుర్భవించాడని గజేంద్ర మోక్షం చెబుతుంది. ఈ యొక్క సంఘటన, ఈ యొక్క ఘట్టం మనకు తెలియజేస్తుంది అన్నమాట. భగవంతుడు దేవదేవుడు అంటారన్నమాట ఆయన. కనుక పదాలు ఒకప్పుడు ఎవరు పడితే వాళ్ళకి వాడేవారు కాదు, ఎవరి డిజిగ్నేషన్ ఎంతో ఆ డిజిగ్నేషన్ తగిన పదాలు వాడేవాళ్ళు, ఆ పదాల అర్థం పదార్థము తెలిసిన వాళ్ళంతా. కానీ ఈ రోజుల్లో వాక్ స్వాతంత్రం, ఎవరు ఏదైనా మాట్లాడచ్చు, మనకు నచ్చితే ఎవరైనా భగవంతుడు అయిపోతాడు, మనకు నచ్చకపోతే ఎవరైనా ఏదైనా అయిపోతారు. ఇవాళ రోజులు అలా వచ్చాయి కాబట్టి మనకు తోచిన పదాలు రాసేస్తున్నాం. దేవదేవుడు, ఆదిదేవుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, మాటలు ఎంత భారీగా ఉంటే ఆయన అంత గొప్పవాడైపోతాడని ఎవరికి ఆ సత్తా సామర్థ్యం ఆ లక్షణాలు ఉన్నా లేకపోయినా ఆ పదాలు వాడేస్తాం. కానీ ఇది వైదిక ప్రక్రియ ఎప్పుడు ఇలా సాగలేదన్నమాట. వైదిక ప్రక్రియ ఒక పదం ప్రయోగించిందంటే దాని ఎసెన్స్, దాని పొటెన్షియాలిటీ వాళ్ళకు ఉంటేనే అది ప్రయోగించింది అనమాట. దేవాది దేవనై అని కృష్ణుని పిలుస్తారు. కృష్ణావతారమంతా ఈ దేవాది దేవతత్వాన్ని చూపించటమే అంటే అడుగడుగున గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు దగ్గర నుంచి, ఆయన బ్రహ్మదేవుడికి కనువిప్పు కలిగించినప్పుడు దగ్గర నుంచి, బాణాసుర సంహారం చేసినప్పటి నుంచి ఆయన ప్రతి చేష్టలో కృష్ణ భగవానుడు అవతరించినటువంటి అన్ని ఒక ప్రతి క్షణం నుంచి చివరికి అవతార సమాప్తి చేయబోయిన దాకా ఆయన చేసిన అసాధారణ కృత్యాలు మరెవ్వరూ చేయలేనివి. పదహారు వేల మందిని పెండ్లాడాడు స్వామి. ఎలా పెండ్లాడాడో వింటేనే ఆశ్చర్యం ఇస్తుంది. ప్రపంచంలో లేక సృష్టిలోనే ఎవరూ చేయలేరు. అన్ని శరీరాలు, అన్ని రూపాలు, అనంతమైన అఖండమైన యౌగిక శక్తికి ఆయన ఎట్లా నిరూపించాడో కృష్ణావతారం అంతా మనకు ద్యోతకమవుతుంది. అట్లా పరమాత్మ యొక్క వైభవాన్ని తెలియజేసే అద్భుత నామం దేవాది దేవుడు. దేవుళ్ళకే ఆయన దేవుడు అనమాట. ఏవైతే దివ్య శక్తి ప్రకాశాలు మన చుట్టూ వికసిస్తూ ఉంటాయో వాటిలో ఉండే ఆ దైవత్వమంతా ఆ స్వామి లోపల ఉండటం వల్లే బయటికి సాక్షాత్కరించింది. గతి భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృతు. భగవద్గీత చెబుతాడు ఈ సకల సృష్టికి గతిని, ప్రభువుని, భర్తని, సాక్షిని, నివాసమును, శరణమును నేనేనంటాడనమాట. అహం హి సర్వయజ్ఞానం భోక్తాచ ప్రభురేవచ నతు మామభిజానంతి తత్వే నాస్త్యవంతితే అంటాడు భగవద్గీతలో. అన్ని యజ్ఞములకు భోక్తను, ప్రభువును, యజ్ఞఫలా ప్రదాతను, యజ్ఞఫల స్వీకరించేవాడిని నేనే. ఇది తెలియక చాలామంది చ్యుతి చెందుతున్నారు, పతనం చెందుతున్నారని గీతలో స్వామి చెప్తాడు. కనుక అట్లాంటి స్వామి యొక్క వైభవాన్ని దేవాది దేవనై అంటూ పిలుద్దాం, ఆయన చాణూర ముష్టికులను సంహరించిన వాడంటూ పిలుద్దామంటూ ఈ నామాలతో ఒక్కసారి పిలిస్తే చాలు భగవంతుడు అరే వీళ్ళు నా కోసం చాలా కష్టపడ్డారే. మీకు రామావతారంలో ఒక ఘట్టం కనబడుతుంది. మూడు రోజులు ఉపవసించాడు సముద్రుడి దగ్గర రామచంద్రమూర్తి, సముద్రాన్ని దారి ఇమ్మనమని. సముద్రుడి నుంచి ఏ స్పందన రాలేదు. దాంతో స్వామికి కోపం వచ్చి ఒక బాణం తీసి సముద్రాన్ని ఎండింపజేస్తానని అలా ఎక్కుపెట్టాడు. అంతే, సముద్రుడు వచ్చేసాడు. రాగానే ఏమనాలి, ఈయన కోపంతో మాట్లాడాలి కదా. రాగానే కోపం ఏం చూపించాల, సముద్ర నువ్వు నా దగ్గరికి రాలేకపోయావంటే నీకేమైనా ఆటంకాలు ఉండుంటాయి, నిన్న ఆటంకం పెట్టే వాళ్ళు ఎవరు చెప్పు వాళ్ళ మీద వేస్తున్నాడు. భగవంతుడి కరుణ అట్లా ఉంటుందండి. ఒక అడుగు ఆయన కోసం ఎవరైనా వేస్తే ఆయన వంద అడుగులు వేస్తాడు, అంతటి కరుణామూర్తి ఆయన. అందుకే మనం ఈ నామాలు పలికితేట కృష్ణుడు అనుకుంటాట, అరే రే నా కోసం వీళ్ళు ఎంత కష్టపడిపోయారు, నామం పలకడం కష్టమా, దేవాది దేవా కేసి సంహారి చాణూర ముష్టిక మర్దన ఇట్లా నామాలు పలకగానే ఆయన అనుకుంటాట, ఆ వా వెన్ రా రా ఇంద్ అరుళ్, అయ్యయ్యో నా కోసం ప్రేమతో ఈ పిల్లలు ఎంత కష్టపడ్డారని అరుళ్ కృప చేస్తాడాయన అంటూ ఈ లోపలుండే గోపికని భగవంతుడి దర్శనం చేయడంలో కౌతూహల్యత కుతూహల కలిగిన ఈ గోపికని నిద్రలేపారు. దీంతో మనకి పెద్దలు చెబుతారు, భగవంతుడి యొక్క జ్ఞాన నిష్టలో పది రకాల దశలలో ఉన్నటువంటి పది మంది యోగులని ఆళ్వారులను నిద్రలేపింది గోదాదేవిని. మనకి ఆరు ఏడు ఎనిమిదవ పాసురాలు. ఆరో పాసురంలో గోపికని పిళ్ళాయ్ ఓ చిన్న పిల్ల అంటారు. ఏడవ పాసురంలో గోపికని తేజస్శాలి తేజముడయాయ్ నాయక పెణ్బిళ్ళాయ్ ఓ నాయకురాలా తేజస్శాలి అంటారు. కోదు కలముడయ పావాయ్ కుతూహలం కలిగిందానా ఎనిమిదవ పాసులు అంటారు. ఈ ముగ్గురిని మొదలాళ్వార్లు అని పిలుస్తారండి. మహాత్ములైనటువంటి విష్ణు భక్తులు అవతరించారు వివిధ కాలాలలో, వివిధ ప్రాంతాలలో, వివిధ వర్గాలలో. అంటే వాళ్ళు ఏదో ఒకళ్ళు బ్రాహ్మణులుగాను, ఏదో ఒకళ్ళు క్షత్రియులుగాను, ఏదో సమాజం ఈ వర్ణాల్లో పుడితే గొప్ప అనుకుంటాం కాదండి. వాళ్ళు అట్టడుగు వర్ణాల్లో పుట్టారు. ఎక్కడ పుట్టినా పరమ విష్ణు భక్తులయ్యారండి. భగవంతుణ్ణి సేవించడానికి జాతి కాదు ప్రధానం, సంస్కారం ప్రధానం. నువ్వు ఎంత గొప్ప జాతిలో పుట్టినా మంచి బుద్ధి లేకపోతే నువ్వు వ్యర్థం, నీ జన్మ వ్యర్థం. నువ్వు ఎంత చిన్న చోట పుట్టాను అనుకుంటున్నా మంచి బుద్ధి సంస్కారం కలిగి ఉంటే నువ్వు గొప్పవాడివి. జగత్తు నిన్ను పూజిస్తుంది, పూజించాలి. ఇది ధర్మం అండి. మనకి స్మృతులు చెప్పాయండి. విప్రాత్ ద్విషడ్గుణయుతాత్ పద్మనాభ పాదారవింద భక్తి విముఖాత్ స్వపచం వరిష్టం మన్యే అని స్మృతులు చెప్పాయండి. బ్రాహ్మణ వర్ణంలో పుట్టి ఓ చక్కగా శాస్త్రాలు గ్రంథాలు అన్నీ చదివి ప్రజలందరినీ తప్పుదారులు పట్టిస్తున్న నాలుగు రకాల మాటలు మాట్లాడుతూ ఉన్నవాడైనప్పటికీ విష్ణు భక్తి లేకపోతే, పద్మనాభ పాదారవింద భక్తి విముఖాత్. శాస్త్రం చదవటం వల్ల రావాల్సింది విష్ణు భక్తి. ఏ ఎందుకు విష్ణు భక్తే రావాలి? విష్ణు అనే మాటకు ఒక అర్థం ఉందండి. విష్ణు అంటే ఒక విగ్రహం కాదు, ఓ నాలుగు చేతులు కట్టుకొని శంఖచక్రాలు పట్టుకొని పంచె కట్టుకున్న ఒక రూపం కాదు. విషుల్ వ్యాప్తౌ విశ్వం వేస్ వేష్టి ఇతి ఆప్నోతి విశతి అవయవానితి. విశ్వమంతా వ్యాపించిన వాడెవడో వాడు విష్ణువు. ఆ విష్ణువు ఏది భక్తి కలిగితే ఏం జరుగుతుంది నీకు? విశ్వం అందరి మీద భక్తి కలుగుతుంది. అప్పుడు నువ్వు విశ్వంలో ఎవరితో మాట్లాడుతున్నా నీ ప్రేమగా మాట్లాడుతావు, ఎవరిని అడ్రస్ చేస్తున్నా ప్రేమగా అడ్రస్ చేస్తావు. వాడి వర్ణం, వాడి వర్గం, వాడి స్థాయి, వాడితో ఏం ఉపయోగం ఉంది ఇవేం చూడవు. ఈ సృష్టిలో ఉండే ఏ వ్యక్తిని చూసినా, ఏ ప్రాణిని చూసినా నీకు విష్ణువే కనబడతాడు. విష్ణువు మరి అంతటా ఉంటాడు కదా, అందరిలో ఉంటాడు కదా. నీకు అప్పుడు అందరిలో ఉండే విష్ణువు కనబడితే నీ మాట తీరు అందరిలో ఎలా ఉంటుంది, నీ ప్రవర్తన ఎట్లా ఉంటుంది అందరిలో? ఎక్కడో ఒక ఉపన్యాసానికి పిలిచి ఎవరో ఒక వ్యక్తి ప్రక్కన అతని అభిమానులతో ఫోటోలు దిగుతుంటే తట్టుకోలేక చిన్న పిల్లల రంకెలు పెట్టే అంత దుందుడుకు స్వభావం నీకు అప్పుడు రాదు. విష్ణు భక్తి నీ హృదయంలో ఉంటే ఓర్చుకోగలిగే సామర్థ్యం వస్తుంది, నేర్చుకోగలిగే సామర్థ్యం వస్తుంది. ఏది పడితే అది మాట్లాడేటువంటి స్థితి రాదు ఆనాడు. కనుక విష్ణు భక్తి ఎందుకు కావాలంటే ఎందుకు కావాలన్నారన్నమాట. ఎవడికి ఈ విష్ణు భక్తి ఏర్పడుతుందో వాడు ఎక్కడ పుట్టినా గొప్పవాడే. వాడు ఏ దేశంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఎందుకంటే వాడు అందరినీ ప్రేమిస్తాడు కదా, అందరినీ గౌరవిస్తాడు కదా, అన్నింటినీ ఆస్వాదిస్తూ మూలతత్వం ద్వారా ప్రయాణం చేయగలుగుతాడు కదా. ఒకవేళ అది లేనివాడు ప్రపంచం గొప్పదనుకోను, నలుగురు చెప్పుకునే బ్రాహ్మణుల్లో పుట్టినా, శాస్త్రాలు చదివినా, వాడికి రకరకాల స్కిల్స్ ఉన్నా, వంద మంది లక్షల మంది వాడిని గౌరవించినా వాడు కుక్కమాంసం తినేవాడి కంటే కూడా అధముడు అని చెప్పింది శాస్త్రం అనమాట. ఇది మనం నేర్చుకోవాలి. ఇది నిరూపించిన వారు ఆళ్వార్లండి. అందుకని ఆళ్వార్లను పూజించుట. ఎందుకు ఆళ్వార్లను పూజించుట? భారతీయ సంస్కృతి నేర్పించింది భగవంతుణ్ణి ఉపాసించాలంటే భగవంతుడి కంటే ముందు భగవద్భక్తుల ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. భగవద్భక్తులు ఎలాంటి వాళ్ళు? వాళ్ళకి జాతి, కులం, మతం, వర్గం, వర్ణం అవసరంలా, సంస్కారం ఉంటే చాలు. విష్ణు భక్తి కలిగి ఉంటే వాళ్ళందరూ ఆరాధ్యులే. ఇది నేర్పడానికి పన్నిద్దరాళ్వారిని ఆలయాల్లో ప్రతిష్ఠించి వాళ్ళని నమస్కరించి దర్శించాక భగవద్ దర్శనం చేయండి. అప్పుడు భగవంతుడంటే ఏంటో, జీవితం అంటే ఏంటో మీకు తెలుస్తుందని నేర్పించిన భగవద్రామానుజుల అత్యుత్తమ, అత్యున్నత, సర్వోత్తమ సద్వైష్ణవ శ్రీ సంప్రదాయ వైభవాన్ని లోకంలో చాటటానికి, ఆ లోకంలో తెలుసుకోవటానికి కూడా ఒక అదృష్టం కావాలి. అట్లాంటి విశేషం మనకి తిరుప్పావై దివ్య ప్రబంధం ద్వారా ద్యోతకమవుతుందన్నమాట. అందుకే గోదాదేవి ఈ ముగ్గురు మూడు పాటల ద్వారా ముగ్గురు ఆళ్వార్లు ఎంత మహనీయులు, వాళ్ళ ఒక వృత్తాంతం వింటే అసలు ఆళ్వార్లను ఎందుకు మనం ఇవేళ్ళకి ఆరాధిస్తున్నామో తెలుస్తుంది అనమాట. ఈ ముగ్గురు ఆళ్వార్లు మొదలాళ్వార్ అంటారు, భూతయోగి, సరోయోగి, మహాయోగి అని పిలుస్తారనమాట. పూదత్తాళ్వార్, పేయాళ్వార్, మహత్ యశస్సు కలిగినటువంటి ఆళ్వార్లు అనమాట వీళ్ళంతా కూడా. ఈ ముగ్గురు ఆళ్వార్లు భూతం సరస్య మహదాహ్వయ, మహదాళ్వార్, సరోయోగి, భూతయోగి అని పేరు వీళ్ళకి. ఈ ముగ్గురు యోగులు కూడా తమిళనాడులో ఒక ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో కలిశారండి. పెద్దగా వర్షం పడుతోంది. ఒక చిన్ని అక్కడ చిన్న ప్రదేశం, చిన్ని కోవిల్లాగా ఉంది. ఆ ప్రదేశం దగ్గరికి వెళ్ళారు. ముందుగా ఒక ఆయన లోపలికి వెళ్ళారు. భారీ వర్షం, కన్ను పొడుచుకున్న చీకటి. వెళ్ళి లోపల ఆయన విశ్రమించారు. ఇంతలో ఎవరో తలుపు కొట్టారు. రెండో వ్యక్తి బయట నుంచి లోపలికి రావచ్చా, స్థలం ఉందా అని అడిగాడు. ఈయన చెప్పారట లోపల ఉన్న ఆయన, లోపల ఒక వ్యక్తి పడుకునే స్థలం మాత్రమే ఉంది, కానీ పడుకునే స్థలంలో ఇద్దరు కూర్చోవచ్చు, రండి అని లో బయట వ్యక్తిని లోపలికి ఆహ్వానించారు. ఇంతలో కొద్దిసేపటి తర్వాత ఇంకొక వ్యక్తి ఎవరు తలుపు కొట్టారు. అప్పుడు ఈ ఇద్దరూ కలిసి ముగ్గురు నిలబడే సమయం ప్రదేశం ఉంది లోపల, రండిని ఆయన్ని ఆహ్వానించారు. అంటే తనకున్న దాన్ని ఇతరులతో పంచుకోగలిగే త్యాగ గుణం కావాలి మనిషికి. ఇది భక్తుడి లక్షణం అండి. ఈ ముగ్గురు లోపలికి వచ్చాక ఆ చీకట్లో ఏం కనబట్లా, వీళ్ళకి తెలియకుండానే ఎవరో నాలుగో వ్యక్తి వచ్చినట్టు. ఇప్పుడు ముగ్గురు నిలబడే ప్లేస్ నలుగురు నిలబడితే తోపులాట అవుతుంది కదా, ఆ ప్లేస్ సరిపోదు, చాలా ఆ ఇబ్బందిగా ఉంటుంది కదా. అది వీళ్ళు ఫీల్ అయ్యారు. ఎవరు అలా ఇబ్బంది పెడుతూ నాలుగో వ్యక్తి వాళ్ళకి తెలియకుండా వచ్చిందని ఒకరు జ్ఞానాన్ని ఒత్తి చేసి, ఒకరు భక్తిని ఒత్తి చేసి, ఒకరు ప్రేమని ఒత్తి చేసి దీపాలు వెలిగిస్తే లక్ష్మీనాథుడు చతుర్బాహువులతో శంఖచక్రాలతో ఈ ముగ్గురు ఆళ్వార్ల మధ్యలో ఆయన సాక్షాత్కరించాడు అనమాట. అంటే భక్తులు ముగ్గురు ఒక చోట చేరితే అక్కడ దేవుడు ఉంటాడు, దేవుడు సాక్షాత్కరిస్తాడు. ఈ ముగ్గురు ఆళ్వార్లు మహాభక్తులు. కలియుగానికంటే పూర్వమే ద్వాపరయుగం చివరలో వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు ఆయుః ప్రమాణం కలిగి ఉండి పరమయోగ శక్తితో భగవద్ ఉపాసనలో నిమగ్నమైన మహనీయులు మొదలాళ్వార్లు ఈ ముగ్గురు ఆళ్వార్లు అన్నమాట. ఈ ముగ్గురు ఆళ్వార్లనే ముగ్గురుగా సంబోధిస్తూ ఒక జ్ఞాని బాల్యదశను, ఒక జ్ఞాని తేజోదశను, నాయకత్వపు లక్షణాన్ని, ఒక జ్ఞాని భగవద్ ఉపాసన కౌతూహల్ కౌతూహల్యాన్ని, ఆయనకుండే కుతూహలత్వాన్ని కూడా గోదమ్మ ఈ మూడు పాసురాల్లో నిరూపిస్తూ ఆరు ఏడు ఎనిమిది పాసురాల ముగ్గురు మహనీయులను నిద్రలేపి మొదలాళ్వార్లను సంకేతంగా చూపిస్తూ ముందుకు సాగుతుంది. క్రమంగా తెలుసుకుంటూ తొమ్మిదవ పాసురంలోకి అవగహిద్దాం.